ఉత్తమంతు నదీ స్నానం మధ్యమంతు ప్రవాహకం అధమంతు తటాకంచ కోపస్నానం అధమాధమం. పుష్యార్కే జన్మ నక్షత్రే వ్యతిపాతే దినత్రయం సకురు గోదావరి స్నానం కులకోటి సముద్ధరేత్. రేవాతీరే మరణం జాహ్నవీతటే. ధ్యానం సత్యా కురుక్షేత్రే గౌతమిత్ర త్రయం పరం హేమాంబత్వాం దర్శనాన్ ముక్తి జనానే స్నానజం ఫలం. స్వర్గారోహణ సోపానం మహాపుణ్యం తరంగిణి విశ్వేశం మాధవం డుంఢిం దండపాణించ భైరవాం వందే కాశీన్ గుహాం భవానీ మణికర్ణిక స్నానమహం కరిష్యే. కోపస్నాన పాతాళగంగా స్నానమహం కరిష్యే. వైనతేయ స్నానమహం కరిష్యే. భగీరథి స్నానమహం కరిష్యే. గంగాభిముఖ స్నానమహం కరిష్యే. సర్వనదీనాం స్నానమహం కరిష్యే. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాన్ గతోపి వా యస్మరేత్ పుండరీకాక్ష సబాహ్యాభ్యంతరః శుచిః. కృత్తికే కార్తీక మాసే కుడిచే గండం కాచి భక్తి ముక్తి ఇచ్చి మొద్దులాములుగాను మోక్షమియ్యి కర్రలాములుగాను కైలాసమియ్యి కార్తీక దామోదర కాపాడి రక్షించండి. గట్టెక్కితే కైలాసం, మెట్టెక్కితే మేరు పర్వతం, తిరిగి చూస్తే త్రిపాపాలెల్లా బాసు. ధర్మరాజు గారి ధర్మగోవుల్లారా, యమధర్మరాజు గారి యమకింకరులారా, ఈ పూరి తిని ఈ నీరు త్రాగి స్నానఫలం దానఫలం మాకిచ్చి గంగ ఫలం మీ పూరి ఫలం మీరు పుచ్చుకోండి. విష్ణుదూతలు వచ్చి అడిగితే రాజశ్యామల కార్తీక స్నానం చేసి వెళ్ళిందని చెప్పండి.